Happy money morning all of you.
Happy money morning.
Happy money morning.
Happy money morning sir.
Happy money morning.
Happy money morning.
Happy money morning. Start చేద్దాం. అందరూ ఆడియన్స్ మ్యూట్ చేయండి, కెమెరాస్ ఆన్ చేయండి. 1 హ్యాండ్స్ గట్టిగా రబ్ చేసుకోండి. మీ చేతులు రెండు మీ కళ్ళపై పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషం కలుగుతారు.
వాయిస్ వినిపిస్తుందా సార్?
వినిపిస్తున్నాను.
సార్, ఈ రోజు రాఘవేంద్ర స్వామి మీ రూపాన్ని కనిపించారు.
Very good.
Money coins వర్షం లాగా నా మీద ఉంది. నా డ్రీమ్ అంతా ఫుల్ఫిల్ అయిందని ఆ స్వామి చెప్తున్నారు. నమ్ము పూర్తిగా, నువ్వు నమ్మితేనే జరిగిద్ది అని చెప్పారు.
వెరీ గుడ్, ఎక్సలెంట్ అండి.
చాలా బాగుంది సార్ మెడిటేషన్. డీప్ గా వెళ్ళిపోయాను ఈ రోజు. లాస్ట్ లో నాకేం తెలియదు. Thank you sir.
Very good. నేను మీ కోరిక లాస్ట్ పంపారుగా చూశాను. అవి చాలా ఈజీగా నెరవేరుతాయి.
అవును సార్.
నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి డిసెంబర్ లోపు అయిపోతాయి. ధీమాగా ఉండండి. ఓకేనా? విజయలక్ష్మి గారు.
Happy morning morning sir.
Happy money morning అండి.
సార్, నేను రాత్రంతా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను. పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఆ బరువంతా దిగిపోయినట్టు తేలిగ్గా ఉందండి ఒళ్ళంతా.
ఓకే.
నెక్స్ట్ ఓంకారం అప్పుడు ఒక పంచ కట్టుకున్న అతను విభూది పెట్టాడండి ఇక్కడ వైట్ గా విభూది పెట్టి ఈపు మీద చెయ్యేసి ఇట్లా బుజ్జగించినట్టు ధైర్యం చెప్పినట్టు ఉందండి.
వెరీ గుడ్ అండి.
ఇది ఓంకారం చెప్పేటప్పుడు పక్కన బియ్యం డబ్బా ఉందండి, అడుగున ఎక్కడో బియ్యం ఉన్నాయంట. మీరు ఓంకారం చెప్పే కొందికి పైకి పైకి వచ్చేసి ఓంకారం అయిపోయేలోపు ఫుల్ అయిపోయిందండి.
వెరీ గుడ్ అండి.
అసలు ఫుల్ గా వచ్చేసింది. మీ ఓంకారం అయ్యేలోపు ఫుల్ గా వచ్చేసింది.
వెరీ గుడ్ అండి.
వచ్చిందండి. మనీ కౌంటింగ్ కూడా
నాకు కూడా డబ్బు ఎండిపోయింది కదా.
అసలు రియల్గా కనపడినాయండి బియ్యము.
కూడా పాపండి. Very good.
The ancestor healing అప్పుడు వాళ్ళ పాదాలకి నమస్కారం పెడుతుంటే అక్షంతలు పడినట్టు కూడా ఉందండి. ఇవాళ అక్షంతలు వేసినట్టు ఉంది.
Very good. Excellent.
ఇవాళ అంతే బ్లెస్సింగ్స్ బాగా వచ్చినాయండి. ఇది యాన్సెస్టర్స్ తర్వాత యూనివర్స్ బ్లెస్సింగ్స్ అప్పుడు అందరు దేవుళ్ళు బ్లెస్సింగ్స్ అడుగుతారు కదండి, అప్పుడు గులాబీ రేకులు పడినాయండి.
Very good. Excellent.
అలా అసలు అంతా హ్యాపీగా ఉందండి. మనీ కౌంటింగ్ కూడా బాగుందండి. ఇలా మనీ Counting 10% మీకు ఇచ్చానండి, ఫోన్ పే చేశాను, మీ బ్లెస్సింగ్స్ పంపించారు.
Okay. వచ్చినాయి పంపించినాయి. చెప్పండి.
ఇంకా స్కూల్కి వెళ్ళి పిల్లల ఫీజు కట్టేశానండి, ఆ రిసిప్ట్ తీసుకున్నట్టు. తర్వాత బ్యాంక్ వెళ్ళి ఆ గొలుసు తెచ్చేసుకొని దానికి 108 సార్లు హోపోనోపో చేసుకొని మెడలో వేసుకున్నానండి. తర్వాత
170 సార్లు వస్తాయి.
<chuckles> మా వారికి బైక్ లేదండి, బైక్ సరిగా లేదు, అందుకని షోరూమ్కి వెళ్ళి ఒక గ్లామర్ బండి తీసుకున్నాను.
చెప్పండి. Very good.
ఇంకా మిగతా డబ్బులతో ఇంట్లో కావాల్సినవన్నీ కొనుక్కున్నానండి. కొంచెమే డబ్బులు బీరువాలో పెట్టుకున్నాను.
వెరీ గుడ్ అండి.
ఇవాళ సెక్షన్ అయిపోయేలోపు ఒక గోల్ పెట్టుకున్నానండి, అది
జనరల్ అయిపోద్దండి. తదాస్తు.
అవ్వాలండి.
ధీమాగా అవుతుంది. అయ్యాక నాకు గుడ్ న్యూస్ ఫోన్ చేసి చెప్పండి.
Okay sir.
జనరల్‌గా అందరూ ఏం చేస్తారంటే అండి, బియ్యం అనగానే నెలకి 25 కేజీలు వేయించుకుంటారు.
అసలు డబ్బు
అయ్యాక మళ్ళీ తెచ్చుకుందాం అంటారు. మంత్ ఎండ్‌కి వచ్చేసరికి అయి అయిపోతుంటే మళ్ళీ టెన్షన్ మొదలైపోద్ది.
అసలు ఓంకారం చెప్తున్నా కొద్దీ పెరుగుతా ఉంది.
బియ్యం లేవు, బియ్యం లేవు అని చెప్పి. అందుకనే 50 కేజీలు వేయించుకోవాలండి.
<chuckles>
మనకి ఇంట్లో 2 గ్యాస్ స్పేర్ ఉంటాయో, 2 బియ్యం బస్తాలు స్పేర్ ఉండాలి.
ఉమ్, ఉమ్,
అది సగం అయ్యేలోపు అది ఇంకో బిందె ఆ బస్తా అందేసి ఇంకో బస్తా మళ్ళీ వెంటనే తెచ్చుకోవాలి.
ఉమ్,
అప్పుడే సమృద్ధి వస్తదన్నమాట.
ఉమ్.
అలాగే సండే సండే బిర్యానీ అనుకుంటాం కాబట్టి బిర్యానీ సెపరేట్‌గా ఉండాలి. 10 కేజీల బ్యాగ్ వేరే పెట్టుకోవాలి. ఇది కాకుండా.
ఆ,
అప్పుడే మనకు ఫుల్ ప్లెడ్జ్ ఉంటుంది.
ఉహు.
ఈసారి ట్రై చేయండి. న్యూ ఇయర్‌లో న్యూ ప్లాన్స్ చేయండి. ఓకేనా? వస్తాయి, డబ్బులొస్తాయి. ట్రై చేయండి.
సరే, అది విభూది పెట్టినప్పుడు ఫేస్ కనపడలేదండి. విభూది పెట్టినట్టు వెనక <chuckles> ధైర్యం చెప్పినట్టు.
ఈ యూనివర్స్ అంటే మాస్టర్, మా యూనివర్స్‌లో MASTERS ఒకసారి అలా వస్తారండి. కనిపిస్తారు.
ఉహు.
అది మీ కోరిక నెరవేరినప్పుడు వాళ్ళ ఫేస్‌లు మీకు క్లియర్‌గా కనపడతాయి.
Okay sir.
ఇప్పుడు మీరు టెన్షన్‌లో ఉన్నారు కాబట్టి ఫేస్‌లు కనపడవు.
ఉమ్.
హీల్ అయ్యారు కాబట్టి మీకు విజన్ తెలుస్తుంది.
ఫేస్ కనపడలేదు.
ఎప్పుడైతే మీ కోరిక నెరవేరిపోతుందో మీ ఫేస్ క్లియర్‌గా కనిపిస్తాయి.
ఆ, ఓకే.
హీలింగ్ లో మీరు టాప్ పొజిషన్కి వెళ్ళినప్పుడు మీకు వాళ్ళ వాయిస్ కూడా వినపడుతుంది. ఓకేనా? ధీమా ఉండండి, ఏం కాదు, అంతా మంచిగా జరుగుతుంది.
Okay sir. Okay sir.
Thank you.
Thank you అండి.
Thank you.
Happy money morning sir. Starting
Happy morning morning.
చాలా ఈరోజు హ్యాపీగా ఉన్నాను సార్. నిన్న బాబా టెంపుల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ పక్కన శివాలయం ఉంది సార్.
Okay అండి.
అక్కడ 5 minutes or 10 minutes meditation చేసేసి మళ్ళీ పక్కన శివాలయానికి వెళ్ళాను సార్. శివాలయం మీరు ఎక్కడికి వెళ్ళాలంటే ఈరోజు ఫేవరెట్ శివాలయానికి వెళ్ళాను సార్. మళ్ళీ నాకు ఎందుకో చాలా రిలాక్స్గా అనిపించింది అక్కడికి వెళ్ళిన వెంటనే. చాలా హ్యాపీగా ఉంది సార్. తర్వాత 12 జ్యోతిర్లింగాలు ఒక్కసారి మళ్ళీ అక్కడ వెళ్ళి గుర్తు చేసుకున్నాను సార్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత
మీరు చేస్తే నాకు చేయకండి.
వెంటనే సార్
మీరు చేస్తే నాకు చేయకండి గుర్తున్నాను.
లేదు సార్, అలా కాదు. మీరు చేసినందుకు మళ్ళీ అక్కడ వెళ్ళి నేను శివయ్యకి thanks చెప్పి మళ్ళీ మా గురువు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాను సార్. ఎందుకంటే మా గురుగారికి బ్లెస్సింగ్, మా గురువు గారికి కావాలి మీ బ్లెస్సింగ్, మీ బ్లెస్సింగ్ మాకు ఉండాలి, ఆయన బ్లెస్సింగ్ కూడా మాకు కావాలని చెప్పేసి అందరికి కావాలి, మా క్లాస్ లో ఉండే వాళ్ళకి అందరికి చెప్పేసి వచ్చేసాను సార్.
Very good.
చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఓంకారం చెప్పేటప్పుడు నాకు శంకు, మీరు ఎక్కడో కొండపైన శంకు పట్టుకొని ఓంకారం నాదం చేస్తున్నట్టు మేమంతా లైన్ గా నిలబడ్డాం సార్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈరోజు.
Very good. చేద్దామండి, మంచి కొండ చూడండి, ఇది చేద్దాం.
అలా అలాగ అలా
శంకరే తెచ్చుకుంటాను, శంకరే తెచ్చుకుంటాను.
మధ్యలో ఏనుగు తామర పువ్వు పట్టుకున్నట్టు ఇట్లా 5 టైమ్స్ క్లాక్ వైజ్ గా తిప్పింది సార్ నాకు ఓంకారం శబ్దంలోనే. మీరు అలా చేస్తుంటే మధ్యలో నాకు ఈ విజన్ వచ్చింది సార్. నాకు ఓంకారం చేస్తుంటే మధ్యలో ఏనుగు నోటితో తామర పువ్వు పట్టుకొని 5 టైమ్స్ ఇలాగ తిప్పింది సార్, క్లాక్ వైజ్ గా తిప్పింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అనిపించాడో ప్రెసిడెంట్ చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత <clears throat> ancestor హీలింగ్ చేసేటప్పుడు యాజ్ it is గా చాలా రిలాక్స్ గా అనిపించింది సార్. అలా ఎందుకో వైట్ ఒక కలర్ గా వాళ్ళంతా బ్లెస్సింగ్, అందరు బ్లెస్సింగ్ దొరికినట్టు చాలా హ్యాపీగా బ్లెస్సింగ్ ఇచ్చారు సార్. ఎప్పుడు ఈ రోజు ఎందుకో మామయ్య గుర్తుకొచ్చారు సార్. మా ఆయన వాళ్ళ నాన్న గుర్తొచ్చారు. చాలా బ్లెస్సింగ్ ఇస్తాడు ఆయన ఎప్పటికీ. <laughs> మేమంటే చాలా లాస్ట్, నేను చిన్న కోడల్ని, చాలా ఇష్టం ఆయనకి.
Very good.
చాలా ఏదైనా స్వీట్ ఊరు నుంచి స్వీట్ తీసుకుని వచ్చినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనే చాలా టేస్ట్ చేస్తాడు ఎక్కువ. అది చాలా ఇష్టం ఆయనకి. నన్ను అందరినీ అంటారు, అందరినీ వాళ్ళతో పాటు నన్ను అంటా ఉంటారు. పెద్దోళ్ళు అందరు తెస్తారు కానీ ఏది తింటే తెస్తే బాగుంటుంది ఎందుకో స్వీట్ అని కొంచెం నా పైన కొంచెం స్వీట్ కానీ నా పైన కొంచెం ప్రేమ, ఏం పైన కొంచెం ప్రేమ ఎక్కువ, గారాబం ఎక్కువ సార్. చాలా ఇష్టం ఆయన ఎప్పుడు, ఆయన బ్లెస్సింగ్ ఎప్పుడు మాకు ఉంటాయి.
Very good.
ఎందుకంటే ప్రతిరోజు ఆయన తలుచుకుంది భోజనం కూడా చేయం సార్ మేము. ఎందుకో అప్పుడప్పుడు బాగా తలుచుకుంటాం సార్.
మా ఆయన ఎందుకంటే ఆయన అన్ని రంగాల్లో చారిటీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. ప్రతి ఒక్కరికి చారిటీస్కి ఎవరైనా ఇంటికొచ్చినా భోజనాలు పెట్టినా ఫస్ట్ వాళ్ళకి పెట్టించిన తర్వాత మాకు ఇంట్లో భోజనం పెట్టిస్తారు సార్. చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. అందుకని ఎప్పుడు ఆయన్నే గుర్తు చేసుకుంటాం. అంటే ఆయన బ్లెస్సింగే మాకు ఇదంతా అని మేము ఎప్పుడు అనుకుంటాం సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. తర్వాత ఈరోజు మనీ కౌంటింగ్ కూడా అంతే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 లేదు సార్.
ఉన్నారండి ఆయన? మీ మామగారు?
లేదు సార్.
లేరు.
8.
లేకపోతే బ్లెస్సింగ్ మీకు వచ్చాయి కదా!
హ్యాపీగా వచ్చేసారు బ్లెస్సింగ్ మాత్రం.
ఆయన అన్ని చార్జెస్ చేశారు కాబట్టి మీరు ఆయన ఇంటికి కోడలుగా వెళ్ళారు.
అవును, కరెక్ట్.
సో మనం చేసిన పుణ్యం ఎక్కడ పోతుంది, ఏదో రూపంలో మాకు వస్తుంది, వెంటనే వస్తుంది.
అవును సార్. నేను ఈరోజు మనీ కౌంటింగ్ లో 10 lakhs తీసుకున్నాను సార్.
చెప్పండి.
ఎందుకో నాకు 10 lakhs కావాల్సి వచ్చింది.
Very good.
10 lakhs లో 10% మా గురువు గారికి ఇచ్చేసాను. తర్వాత 10%
అంటే ₹1,00,000. ఓకే, చెక్ చేస్తారు, బ్యాలెన్స్ చెక్ చేస్తారు.
<laughs> తర్వాత నాది ఏదైతే ఉందో నా ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ అన్ని సొల్యూషన్ చేసుకొని తర్వాత మా పిల్లలకి, మా ఆయనకి, మాకు ఇంట్లో కావాల్సిన వస్తువులకి, చారిటీస్కి ఇచ్చేసిన తర్వాత హ్యాపీగా తెచ్చిపెట్టుకున్నాను సార్. నాకు first of all gold <laughs> release చేసుకోవాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే ఇంపార్టెంట్ మెయిన్. తర్వాత ఇంకా ఒక 3 మెంబర్స్ ఇచ్చేసేది, వాళ్ళకంతా క్లియర్ చేసి, వాళ్ళంతా మొన్న అనుకోకుండా ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి వచ్చారు సార్. ఎప్పుడు పిలవలేదు వాళ్ళు, ఎందుకో మళ్ళీ తెలీదు నాకైతే. అంటే మనకి మాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే, ఇంట్రెస్ట్ కట్టేసాం తనకు. ఇంట్రెస్ట్ కట్టిన తర్వాత ఈయన ఊరికి వెళ్ళారు కదా, ఊరికి వెళ్ళినప్పుడు రండి భోజనం చేసుకుని, ఎప్పుడు పిలిచలేదు సార్ తనని. ఎప్పుడు అసలు ఇన్ని సార్లు ఊరికి వెళ్ళినా కూడా ఎప్పుడు పిలవలేదు. నాకు అదే విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఏమో తెలియదు, పిలిచారు వెళ్ళేసి వచ్చాను అంతే. ఓకే ఓకే బ్లెస్సింగ్ అంతే, నేను అంతే ఓకే చెప్పేశాను. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్గా ఎనర్జెటిక్ గా మాట్లాడారంట. అసలు ఎక్కడ మేము ఇచ్చినామని ఫీల్ లేకున్నట్టు ఒక మనలోనే ఒక మనిషిలాగానే వాళ్ళు కూడా అంత ఫీల్ గా మాట్లాడారంట. ఎలాగున్నారు, ఏం చేస్తారు, ఎలా ఇప్పుడు అదే అన్ని టార్గెట్స్ ఏమి, లైఫ్ లో ఏం చేయాలనుకున్నారు, అన్ని వాళ్ళే ప్రశ్నలు వేస్తున్నారంట. ఎందుకో మళ్ళీ వాళ్ళ నుంచి ఎందుకు వచ్చిన ప్రశ్నలు తెలియదు. చాలా బాగా Receive చేసుకున్నారు.
Very good.
అలాగే మంచి మాటలు, అంటే ఇంకా లైఫ్ లో ఎదగాలంటే ఏదైనా ఒకటి చేయండి, ఓన్ బిజినెస్ పెట్టుకోండి అని మళ్ళీ వాళ్ళ నుంచే మాకు మెసేజ్ వచ్చింది సార్. వాళ్ళ నుంచే మాకు మెసేజ్ పెట్టారు, బాగుంటుంది, మీరు చేస్తారు, ఇద్దరు క్విక్ గా ఉన్నారు, బాగా చేస్తారు, చేసుకోండి, ఇద్దరు ఏదో ఒకటి చేయండి అని చెప్పి మెసేజ్ పెట్టారు సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక సరెండర్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే ఒక మనిషి చెప్పారంటే అది మామూలుగా ఉండదు కదా సార్. ఏదైనా ఉంటుంది కదా మనకి, బ్లెస్సింగ్ ఉంటే మటుకు అలా చెప్పాల్సి వస్తుంటుందేమో నన్ను అలా అనుకున్నాను.
వెరీ గుడ్ అండి. ఇప్పుడు జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే 50-50 అండి.
అవును సార్.
కాబట్టి ఇక్కడ మీరు హీల్ అయితే ఆ ఇంపాక్ట్ మీ హస్బెండ్ మీద పడుతుంది. మన సక్సెస్ అయ్యే ముందు యూనివర్స్ మనకి ఏదో రూపంలో సింబల్ ఇస్తుంది, సిగ్నల్ చెప్తుంది, వాళ్ళతో చెప్పించడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీ ఫీల్ అవ్వండి. త్వరలో బిజినెస్ స్టార్ట్ చేద్దరు న్యూ ఇయర్లో.
Thank you sir, thank you so much. అంతా మీ బ్లెస్సింగ్ సార్ మాకు.
బ్లెస్సింగ్స్ ఆల్వేస్ ఉంటాయండి అందరికీ. చెప్పండి
Thank you.
Sir.
Okay sir.
Opening Saroja గారితో చేద్దాం.
Sir.
మీ బిజినెస్ ఓపెనింగ్ సరోజ గారితో చేద్దాం.
Okay sir. అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరిని పిలుచుకొని వస్తాను సార్, ఎవరిని వదలను.
Thank you sir.
Thank you sir. మాట్లాడండి.
Happy morning sir.
Happy money morning అండి.
సార్ ఈరోజు నాకు ఎట్లా అంటే MASTERS అదే టెంపుల్, ఆ టెంపుల్లో మీరు వచ్చిర్రు, నేను మళ్ళా ఇంకోటి ఏంటిదంటే ఇవి అది సూర్య భగవానుడు స్వయంగా తనే వచ్చి పైనుంచి ఆశీర్వదించినట్టు పట్టింది సార్ నాకు వచ్చింది.
వెరీ గుడ్ అండి.
మళ్ళీ ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే దుర్గామాత టెంపుల్ అట సార్, అది ఎక్కడుందో తెలియదు, కాకపోతే అది ఎట్లా దగ్గర దుర్గామాత టెంపుల్.
ఏ టెంపుల్ అండి? ఏ టెంపుల్ అండి?
దుర్గామాత టెంపుల్.
విజయవాడలో ఉందండి.
అంటే కాస్త విజయవాడలో ఉంది కానీ నాకు అనిపించింది అది ఎట్లా అంటే అది భూమి మీద లేదట, ఆకాశంలో లేదట సార్, అది మధ్యలో ఉందట. మొత్తం ఫుల్ గోల్డ్ ఉంది, ఫుల్ గోల్డ్ ఉందంట.
ఎవరికైనా ఆవిడకా మీకా?
ఫుల్ గోల్డ్ మొత్తం టెంపులే మొత్తం గోల్డ్ ఉందంట సార్.
ఓకే అండి.
టెంపులే మొత్తం గోల్డ్ ఉందట. అక్కడ నేను కింద మోకాళ్ళ మీద కూర్చొని పూజిస్తానట.
గోల్డ్ ఇచ్చా గోల్డ్ ఇచ్చి గోల్డ్ ఇచ్చి అడుగుతారా?
లేదు సార్.
చెప్పండి.
అయితే పండితులు మస్తు మంది ఉన్నారంట సార్ అక్కడ, లైన్ గా నిల్చున్నారట.
ఓకే అండి.
వాళ్ళు మంత్రాలు అవి చదువుతున్నారట. నాకు లాస్ట్ ఒకటే ఒకటి వినిపించింది, ఏంటంటే మనోవాంఛ పరిసిద్ధి రాస్తూ అనేసి అందరు ఒక్కటేసారి అన్నారంట. అదొక్కటి వినిపించింది. ప్లస్ మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఈ రోజు నేను ఒక్కదైనా షాపింగ్ పోయినా, నేనే డ్రెస్సులు కొనుక్కున్నా, చీరలు కొనుక్కోలే, ఓకే చీరలు చీరలు అనేసి నేను ఒక్కనే పంజాబ్ డ్రెస్సులు కొనుక్కున్నానట సార్. మళ్ళీ పంజాబ్ డ్రెస్సుల మీద కూడా సార్ నాకు అన్ని ఏంటి అన్ని తామర పువ్వులు ఉన్నాయంట, నెమలి కలర్ ఉన్నాయి, నెమలి ఉన్నాయంట. మళ్ళీ డ్రెస్సులు కలిసేటి ప్రతి ఒక్కటి జ్యువెలరీ కాంచి అన్ని నేనే స్వయంగా తీసుకున్నానంట సార్ ఈరోజు.
వెరీ గుడ్ అండి.
ఫుల్ ఫుల్ హ్యాపీ ఈరోజు. ఆ దుర్గామాత కనిపించినప్పుడైతే నాకైతే ఒక రకంగా అనిపించింది సార్.
హ్యాపీనెస్.
అంతేనా?
నాకు వాళ్ళందరినీ కూర్చొని ఉన్న వాళ్ళ అక్కడ మొత్తం వాళ్ళు కూడా సేమ్ నాకు గోల్డ్ కలర్ లో మొత్తం అట్లనే కనిపించింది సార్ మొత్తం.
ఏం పర్లేదు, మీ గోల్డ్ వస్తుంది త్వరలో. ఓకేనా? అన్ని Gold gold వస్తుంది.
Thank you, thank you.
యాక్చువల్గా మనందరికీ అమ్మవారు అంటే విజయవాడలో కనకదుర్గ అమ్మవారు ఉన్నారు. అలాగే ఇప్పుడు గోల్డెన్ చెప్పారు కదా, మన గోల్డెన్ టెంపుల్ కూడా ఒకటి ఉందండి. మన శ్రీకాళహస్తి వెళ్ళిన తర్వాత శ్రీకాళహస్తి నుంచి అక్కడికి వెళ్తాం.
అవునా?
గోల్డెన్ టెంపుల్ అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. గుడి మొత్తం గోల్డ్, అందులో లక్ష్మీదేవి ఉంటారు. ఎదురుగా కోనేరు ఉంటుంది, ఆ కోనేరులో మనం డబ్బులు వేస్తుంటాం అనమాట. నేను గోల్డ్ కాయిన్స్ వేసి వచ్చాను అక్కడ, పెద్దగా చిన్నవి 1 గ్రామ్ 2 గ్రామ్స్. తర్వాత బోల్డ్ గోల్డ్ వచ్చింది. మీరు కూడా వెళ్ళండి, గోల్డ్ వేసుకోండి. ఓకే.
ఓకే
అలాగే నిన్న మీకు చెప్పాను కదా విజువలైజేషన్,
సార్.
హస్బెండ్ మీరు షాప్కి వెళ్ళినట్టు ఊహించినట్టు చేసుకుంటే మీ గోల్డ్ వచ్చేస్తుంది. అడ్వాన్స్ చేసి వచ్చేయకండి, బ్యాలెన్స్ ఇస్తే కానీ గోల్డ్ ఎవరు ముందు వాళ్ళు తెచ్చేసుకోండి, ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఓకేనా? అలాగే సూర్యనారాయణమూర్తి గుడి ఇక్కడ వైజాగ్ డిస్టిక్లో ఉందండి, శ్రీకాకుళం ఉంది. అరసవల్లి సూర్యనారాయణమూర్తి గుడి అంటారు. సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉందన్నమాట. అక్కడే దానికి కొంచెం దూరంలో శ్రీకూర్మ అని విష్ణుమూర్తి టెంపుల్ ఉందన్నమాట. అరసవల్లి మా సూర్యనారాయణమూర్తి రథమే ఉంటాడు అనమాట. 7 గుర్రాల రథమే ఆయన ఉంటాడు. ఆ ఎండ ఆ కిరణాలు ఆయన కాళ్ళ మీద పడతాయండి, అవే పడతాయి. డైరెక్ట్గా చూడొచ్చు మనం వెళ్ళి. ఎందుకంటే ఆంధ్ర తమిళ అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగేశాను నేను, <chuckles> తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఈ అవకాశం ఉంటే వెళ్ళండి, ఏం కాదు. ఆ సూర్యనారాయణమూర్తి గుడికి ఎవరైతే వెళ్తారో వాళ్ళు నాన్ వెజ్ మానేస్తారు. దర్శనం అయిన వాళ్ళు వాళ్ళ మనసులో లేకపోయినా ఏదైనా మానేస్తారు. ఎందుకంటే ఆదివారానికి సూర్యుడు భగవానుడు అండి దేవుడు. చాలా అందరూ చేసేది ఏంటి, సండే మాత్రం తింటారు ఫుల్గా, చికెన్లు మటన్లు బిర్యానీలు మొత్తం నేను. కానీ ఆ దర్శనం వచ్చిన అందరూ కూడా సండే మానేస్తారు అన్నమాట. యాక్చువల్గా సండే నాన్ వెజ్ తినకూడదు, శాస్త్రాల ప్రకారం సండే తినకూడదు.
అవును సార్.
తింటే హెల్త్కి ఎఫెక్ట్ చూపిస్తుంది. కానీ అందరూ తినే సండేనే, మనం ఆపలేం, మనం మానేస్తే చాలు అంతే.
అవును.
మనకి ప్రతి దేవుడికి గుళ్ళు ఉన్నాయండి. ఆ గుళ్ళు మనం దర్శించుకున్నప్పుడు మన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో దర్శనం చేసుకోండి.
ఇక్కడ కూడా మాకు దగ్గర కూడా అమ్మవారి టెంపుల్ ఉంది సార్.
వెళ్ళండి ఒకసారి, కనిపించింది కదా
వెళ్ళినాం సార్, చాలా సార్లు తీసుకెళ్ళిండు. చాలా సార్లు తీసుకెళ్ళిండు.
ఇవాళ రేపు ఒకసారి సింగిల్కి వెళ్ళి వచ్చేయండి,
Okay sir.
సరిపోద్ది. ఓకేనా? Thank you.
అయితే యాక్చువల్లీ ఇక్కడ కాలభైరవ టెంపుల్ కి ఈ రోజు వెళ్తాం అనేసి అనుకున్నాం సార్. ఇక్కడ అదేంటి గొల్లపల్లి దగ్గర ఉందంట, తీసుకెళ్తా అన్నారు.
వెళ్ళండి రోజు.
రోజు గుడికెళ్ళండి హ్యాపీగాని. చక్కగా మొక్కోండి, వచ్చేయండి.
Thank you.
కాసేపు కూర్చొని మెడిటేషన్ చేయండి. సరిపోద్ది. ఓకేనా? Thank you అండి.
Okay sir. Thank you.
Saroja గారు.
Happy morning sir.
Happy money morning అండి.
ఈరోజు సార్ ఓంకారం చేసేటప్పుడు శివలింగం కనిపించింది సార్. దాంట్లో శివయ్య రెండు కళ్ళు కనిపించాయి.
Very good.
తర్వాత వినాయకుడు కళ్ళు కనిపించాయి సార్.
ఓకే అండి.
ఓంకారం చేసేటప్పుడు ఇదంతా కొంచెం పెయిన్ గానే అనిపించింది. ఇవాళ ఫర్గివ్నెస్ మా ఫ్రెండ్కును వంటలక్కకు చెప్పుకున్నా సార్.
వంటలకి ఏం చేస్తాను? కూర చెడగొట్టిందా?
పెట్టింది సార్.
నేను భోజనం రోజు దండం పెట్టుకుంటా భోజనం చేసే ముందు. వెంటనే అడగాలని చెప్పి.
ఆ తర్వాత సార్ మనం అది శివుడిది అది అదే రిపేర్కి అదే తీసుకున్నాం కదా సార్. అది రిపేర్ అది చేయమని చెప్పొచ్చాం కదా మొత్తం.
అవునండి.
ఇవాళ అక్కడికి వెళ్ళి కొంచెం మెడిటేషన్ చేసుకొని వచ్చాను సార్. అక్కడ మనీ అది ఇవాళ ముక్కోటి దేవతలు కూడా ఆశీర్వదిస్తున్నట్టు అనిపించింది. పూలతో ఆశీర్వదించినట్టు అనిపించింది సార్. మా ముత్తాతలు వాళ్ళు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారు నాకు. ఆ తర్వాత ఈరోజు షాపింగ్ ఏం లేదు సార్, ఇవే గుడికి వెళ్ళటం, మెడిటేషన్ చేసుకున్నాను. డొనేషన్ ఇచ్చాను సార్. మనీ కౌంటింగ్ తర్వాత చారిటీకి 10%, సార్కి 10%, గోశాలకి 5% ఇచ్చాను. ఇచ్చి ఇంకా వృద్ధుల ఆశ్రమం వాళ్ళకి ఒక 10% పంపించాను సార్. ఆ తర్వాత మా పొలం దగ్గరకెళ్ళి ఆ చెట్లలో అటు ఇటు తిరిగేసి అది అక్కడ నుండి ఫామ్ హౌస్ వెళ్ళాం సార్. మర్చిపోయా, వాటర్ ఫాల్స్ కూడా మస్తు ఎంజాయ్ చేసాం సార్ ఇవాళ. <laughs> అందరం మస్తు నీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకుంటూ చాలా ఎంజాయ్ అంటే ఎంజాయ్. వాటర్ అంటేనే ఎంజాయ్ కదా సార్. పైనుండి వస్తా ఉంటే నీళ్లు పడతా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది సార్. కొండలలోంచి వస్తుంటే కింద కూడా అంతా రాళ్ళు ఎత్తుపల్లాలు ఉంటాయి కదా, చక్కగా వాటర్ ఫాల్స్ కూడా ఎంజాయ్ చేసాం సార్ చాలా. మనందరం కాఫీనే తాగామంట సార్. అయిపోయిన తర్వాత స్నానాలు అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని అందరం చుట్టూ కూర్చొని మంచి కాఫీ తాక్కుంటూ ఎంజాయ్ చేసామంట సార్, మాట్లాడుకుంటూ. అక్కడ నుండి ఫామ్ హౌస్కి వచ్చిన తర్వాత వంట చేసుకొని తిన్నామంట సార్. బాగుంది సార్ ఇవాళ. చాలా thank you sir.
Thank you అండి.
మీరు ఆఫ్టర్‌నూన్ 4 to 5 free అయినా మీకు?
ఫ్రీనే సార్.
ఏమన్నా సెషన్స్ ఉన్నాయా?
ఏం లేవు సార్. 4కి అయిపోద్ది.
లేదు సార్. ఏం లేదు.
చెప్పండి శిల్ప గారు.
ఫ్రీనే సార్. ఏం లేదు.
నేను అడిగింది ఆవిడనండి. మీరు ఫ్రీ శిల్ప గారు, మీరు ఫ్రీ అయితే నాకు ఫోన్ చేయండి, మాట్లాడదాం.
Okay sir.
ఓకేనా? సరే, మీరు ఫ్రీ అయితే 4 to 5 free అయితే ఆఫ్టర్‌నూన్ మనకి 4 to 5 money power healing session ఉంది.
Okay sir.
అందులో మిమ్మల్ని యాడ్ చేస్తాను గ్రూప్‌లో. ఈ రోజు 5 డేస్ అటెండ్ అవ్వండి.
Okay sir.
రాత్రి మీ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసింది. మాట్లాడండి పద్మ గారితో, హైదరాబాద్ ఆవిడతోటి. ఇప్పుడు మీ సెషన్ మీ గ్రూప్‌లో యాడ్ చేస్తాను మిమ్మల్ని. ఈ రోజు నుంచి 4 to 5 ఇంకా 5 డేస్ ఉంది సెషన్. ఈ 5 డేస్ మీరు అటెండ్ అవ్వండి. ఓకేనా? అది చాలా ఈజీగా సాల్వ్ అయిపోద్ది.
Okay sir.
Okay.
Okay. Okay sir.
Thank you.
Thank you sir.
Madhav గారు ఉన్నారా? ఎమ్మెల్యే మాధవ్ గారు.
Happy money morning sir. ఉన్నా.
హ్యాపీ మార్నింగ్ చెప్పండి.
డీప్‌లోకి వెళ్ళిపోయినట్టుంది మాధవ్. మెడిటేషన్‌కి వెళ్ళిపోయావా మాధవ్?
<laughs> ఏం లేదు, వేరే చిన్న పని చేస్తున్నా అయితే. బాగా జరిగింది సార్, అద్భుతంగా జరిగింది. అయితే సాయంత్రం 4 to 5 ఏం క్లాస్ సార్ ఇది?
మనీ పవర్ హీలింగ్ అండి.
Money power healing. Okay okay.
అందులో ఓన్లీ EFT చేస్తాం అందులో. అది.
Okay okay sir, తప్పకుండా అటెండ్
సర్జరీ అయితే ఫ్రీ, మీరైతే 3,000 కట్టాలి.
Sir?
సర్జరీకి అయితే ఫ్రీ, మీరైతే 3,000 కట్టాలంటున్నాను మాధవ్ గారు.
<laughs>
ఎమ్మెల్యే గారు డబ్బులు ఉంటాయి కదా.
ఏ ఇద్దాం.
ఆవిడ చిన్న ఇష్యూలో ఉండాలి సర్జరీ, అందుకని చెప్పి ఆడికి జాయిన్ అవ్వమని చెప్పాను 5 డేస్. 5 డేస్ ఉంది కాబట్టి 5 డేస్ అటెండ్ అయితే అది ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది. అది.
ఓకే, తప్పకుండా జాయిన్ అవుతాం సార్.
మీరేం వద్దులేండి, మీ పని మీరు మార్నింగ్ సరిపోద్ది మీకు. అందుకే నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతారు కానీ 21 డేస్.
<laughs> Okay okay.
ఆ న్యూ ఇయర్లో చాలా న్యూ చేంజెస్ చాలా ఉంటాయండి. ఈ న్యూ ఇయర్లో జనవరి 1 డిసెంబర్ 30 ఎంత డబ్బు కావాలో సంపాదించుకోవాలో మిమ్మల్ని రాయమని చెప్పాను, ఇంకా పంపలా.
అవునవును.
ఏం చేస్తే మీ లైఫ్ హ్యాపీగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందో అది చెప్పని చెప్పాను. అది పంపండి, సెషన్ అయ్యాక పంపండి. పంపితే అది ఏం చేయాలన్నది మనం ఆలోచిద్దాం.
పంపిస్తా.
బట్ ఏదైనా సరే, అది ఎంత పెద్దదైనా సరే జనవరి 1 డిసెంబర్ 31 ఖచ్చితంగా నెరవేరుతుంది.
Okay
నేను చెప్తాను ఏం చేయాలని. ఓకేనా?
okay sir. Okay, thank you.
Okay అండి. Thank you అండి. Thank you all.
Thank you sir. Thank you.
Thank you sir.
Thank you అండి.